మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని సోమారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎంపీటీసీ క్లస్టర్ సమావేశానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షురాలు హనుమాండ్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి హాజరై మాట్లాడుతూ ఎన్నికలు ఏవైనా కాంగ్రెస్ పార్టీదే విజయమని, రాబోయే ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని, ప్రతి గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థులను విజయభేరి మోగించనున్నారని ధీమా వ్యక్తం చేశారు. మొదటి నుండి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు స్థానిక ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఉంటుందని, ఎవరూ అధైర్యపడవద్దని, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను గడప గడపకు తీసుకెళ్లే బాధ్యత ప్రతి కార్యకర్తకు ఉందని, కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కానీ రేపు చెప్తున్న స్థానిక ఎలక్షన్స్ లో ఎట్లయితే పాలకుర్తి ప్రజలు బుద్ధి చెప్పారో అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు, దానికంటే ఎక్కువ నువ్వు ఓడమనేది అనుభవిస్తావు. సో ఇది మాత్రం తప్పకుండా నేను చెప్తున్నా, ప్రతి ఒక్క పాలకుర్తి ప్రజల్లో, ప్రతి ఒక్క పాలకుర్తి నియోజకవర్గంలో ప్రతి ఒక్క సర్పంచుల్ని, ప్రతి ఒక్క ఎంపీటీసీల్ని, జెడ్పీటీసీల్ని గెలుపు కాంగ్రెస్ పార్టీదే. నిన్నగాక మొన్న ఎవరో చెప్తున్నారు అన్ని ఎంపీటీసీలు పోతాయి, జెడ్పీటీసీలు పోతాయని. ఇదంతా ప్రజల్ని మొబ్బుపట్టడానికి తప్పితే అక్కడ జరిగేదేమీ లేదు. ఒకటే నేను చెప్పేది, మీరందరూ కలిసిమెలిసి ఉంటే ఇలా ఎయ్యి జాగం తప్పకుండా మిమ్మల్ని గెలిపించుకోవటానికి నేను గాని ఎమ్మెల్యే గారిని కష్టపడతాం, మీ అందుంటాం, మిమ్మల్ని గెలిపించుకుంటాం. ఎన్ని కష్టాలైనా గానీ ప్రతి ఒక్క రాసి కాసుకోండి. ఎవరైతే ఓడిపోతామని అనుకుంటున్నారో వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, ఈ స్టేజ్ మీద ప్రతి ఒక్క సీటు గెలుపు మాది, గెలుపు కాంగ్రెస్ పార్టీదే.
ఆనాడు చేసి చూపించినట్టే నలభై ఏళ్ల రాజకీయ నాయకుడిని గెలిపి ఓడించినట్టే ఓడించి మా ఎమ్మెల్యే గారిని అంత పెద్ద మెజారిటీతో గెలిపించుకున్నారు మా ప్రజలు. మా ప్రజలేమి నువ్వు చెప్పినవన్నీ మీరు చెప్పేయన్నీ వినటానికి లేరు. మళ్ళీ అదే ప్రజలు తప్పకుండా అన్ని సీట్లు గెలిపించుకొని ఇంకొకసారి బుద్ధి చెప్తారు, చెప్తూ అని కూడా మీ సందర్భంగా చెప్తున్నా. మళ్ళీ ఇంకొకసారి ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు. Thank you. సోమవారంలో జనస్థానపురం ప్రజలందరూ సోమవారం ప్రజలందరితోటి క్లస్టర్ మీటింగ్ పట్టుకోవడం జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున ఈ రెండు గ్రామాల నుంచి రావటం కూడా జరిగింది. ఇక్కడ అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు కానీ, మేకల కుమార్ గారు కానీ, మరి గ్రామ పార్టీ అధ్యక్షుడు మన సహదేవ్ గారు కానీ మరి ఇక్కడ పెద్ద ఎత్తున అరేంజ్ అరేంజ్ చేయడం జరిగింది. తప్పకుండా మేము ఇది ఎలక్షన్ మూమెంట్, మరి ఇదే మూమెంట్ తోటి ఇదే మూమెంట్ స్టార్ట్ అవుతుంది. తప్పకుండా మా ఎంపీటీసీని, జెడ్పీటీసీ, సర్పంచ్ని గెలిపించుకుంటామని కూడా చెప్తున్నా. ప్రతి ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీదే అని ఇది సందర్భంగా చెప్తున్నా.
పాత వారిని కలుపుకోబోతున్నారు మేడం, కొత్త వారిని కలుపుకోబోతున్నారు కేవలం కొంతమంది కుంపటి.
అదంతా ఆరోపాలు. ఎందుకంటే పాత వాళ్ళు నా ఎమ్మటే ఉన్నారు. మా మండల ప్రెసిడెంట్లు కానీ, బ్లాక్ ప్రెసిడెంట్లు కానీ, మరి మా యూత్ టీం అంతా కూడా నేను వచ్చిన దగ్గర నుంచి ఎవరైతే నా అంటున్నారో వాళ్ళందరూ నా అంటే ఉన్నారు. కదం వాళ్ళందరూ కూడా నేను వచ్చిన తర్వాత మన పార్టీలో జాయిన్ అయిన వాళ్ళే, మనకి ఓటేసిన వాళ్ళే.
ఈ కుంపటి వల్ల మరి రాబోయే ఎలక్షన్లలో ఇబ్బంది ఇబ్బంది కదా మీకు?
ఏమి కాదు, ఎందుకంటే ఇవన్నీ తాటాకు చెప్పుళ్ళకి భయపడేదే లేదు. అది ఝాన్సీతోటి పెట్టుకుంటే నిప్పుతోటి చెలగాటమే అని చెప్పాలి.
Thank you madam, thank you.
Thank you.